Ram Siya Ram Siya Ram Jai Jai Ram, Ram Siya Ram Siya Ram Jai Jai Ram.
Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. అయోధ్య భారతీయం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. శ్రీరామనవమి సందర్భంగా గత కొన్ని రోజులుగా రామతత్వం గురించి మాత్రమే కాదు, అయోధ్య ఈరోజు మనం చూస్తున్నటువంటి రామ జన్మభూమి వెనుకున్నటువంటి అనేక విశేషాలను తెలుసుకుంటూ వస్తున్నాం. ఆ విశేషాలని మనందరికీ తెలియజేస్తూ, ఎన్నో అంశాలపై అవగాహన కల్పిస్తూ, ఎన్నో మనకు తెలియనటువంటి విశేషాలని మనతో పంచుకుంటూ ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త భారతీయం సత్యవాణి గారు. అమ్మ ఇవాళ మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు. స్వాగతం చెప్పేద్దాం. నమస్తే అమ్మా.
నమస్కారం అమ్మా.
ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు మీకు.
మీ అందరికీ, హిందూ ధర్మ ప్రేక్షకులందరికీ శ్రీరామ నవమి శుభాకాంక్షలు. ఆ రామానుగ్రహం, శ్రీ సీతారామానుగ్రహం ఎల్లవేళలా మన ఛానల్ వారికి, సిబ్బందికి, అలాగే ప్రేక్షక మహాశయులందరికీ కూడా నిరంతరము ఉండాలని శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అమ్మ, మా అందరికైతే శ్రీరామనవమి ఈసారి చాలా ప్రత్యేకం. అంటే బాలరామయ్య వచ్చిన తర్వాత జరుగుతున్నటువంటి మొదటి శ్రీరామనవమి వేడుకలుగా భావిస్తూ ఉన్నాం. మీ మనసులో కూడా ఇటువంటి భావనే ఉందా?
అంటే ఒక ఒక అనుభూతి, భావన ఉంటుంది కదా మరి. ఎందుకనంటే ఒక నూతన గృహంలో ప్రవేశించాడు కదా రాముడు, నూతనమైనటువంటి ఒక వాతావరణంలో. పైగా మొన్న అయోధ్య బాలరాముడిని ఎక్కడి వాళ్ళెక్కడ, ఎవరి గృహాల్లో వాళ్ళు కూర్చుని ప్రపంచమంతా వీక్షించి ఆనంద భాష్పాలతో మహత్తరమైనటువంటి ఒక పులకింతకు లోనయ్యారు. ఆ అనుభూతి ఇంకా చాలామందికి ఇంకా కొనసాగుతూనే ఉంది.
అవును.
ఆ కొనసాగింపుగానే మనకి చక్కగా ఈ సంవత్సరం రామనవమి కళ్యాణాన్ని అందరూ మరింత ఉత్సాహంతో ఇంటిలో చేసుకుంటున్నారు, ఆలయాల్లో జరిపిస్తున్నారు, వీధుల్లో జరిపిస్తున్నారు, మండపాల్లో జరిపిస్తున్నారు. మన గణపతి నవరాత్రులు జరిపించినంత ఉత్సాహంగా జరిపించడానికి ప్రజలందరూ కూడా ఉద్యుక్తులవుతున్నారు. అందుకు చాలా సంతోషించాల్సిన విషయం. ఈ కళ్యాణం తప్పకుండా జగత్తు కళ్యాణం వైపుకి మళ్ళీ నడిపించాలని మనందరం కోరుకుందాం. ఈ కళ్యాణం కూడా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులే కాకుండా, ఎందుకంటే రాముడు జగత్ప్రభువు కదమ్మా, ప్రపంచాన్ని పదకొండు వేల సంవత్సరాలు పరిపాలించాడు.
అవును.
ఈ పదకొండు వేల సంవత్సరాలు పరిపాలించిన ఆనవాళ్ళన్నీ కూడా ప్రపంచ దేశాలు అనేక చోట్ల ఉన్నాయి, చరిత్ర చెప్తోంది అది. కాబట్టి ప్రపంచ దేశాలు అనేక చోట్ల ఒకేసారి జరుపుకోబోతున్నటువంటి గొప్ప పండుగ శ్రీరామనవమి. పైగా రామనవమి రోజున కళ్యాణం జరుపుకోవటం అనేది ఒక ఒక ఆనవాయితీగా సంప్రదాయంగా మనకు వస్తుంది.
అవును.
ఈ రామాయణం వెనుకన రామాయణ యొక్క కళ్యాణం వెనుక చాలా రకాల సంకేతాలు ఉన్నాయి. ప్రతిదీ కూడా మనకున్నటువంటి దీంట్లో ప్రతీకాత్మకంగా సింబాలిజంగా తీసుకుని చేయటం అనేది మన ఋషులు మనకు అలవాటు చేశారు. ఇప్పుడు ఒక పర్సా ఒక ధర్మం అనేది ఉంది. ఆ ధర్మానికి పర్సానిఫికేషన్ కావాలి అంటే రాముడు ఉండాలి.
హ్మ్.
భూమి ఉంది, దానికి మాత, దానికి పర్సానిఫికేషనే మనం భూమాత అంటున్నాం. గోవుని కూడా మాత అంటున్నాం, ప్రకృతి మాత అంటున్నాం. అంటే ఒక పర్సానిఫికేషన్ అనమాట, భారత మాత. అట్లాగే సీతారాములు అనేటటువంటి ధర్మము సంస్కృతి. రాముడు ధర్మం అయితే సీతమ్మ సంస్కృతి.
హ్మ్.
ఈ ధర్మాన్ని నుంచి కనుక సంస్కృతి రెండు విడివడనివి. ధర్మము సంస్కృతి వేరు కాదు కదా.
ఆ!
కాబట్టి ఈ ధర్మాన్ని నుంచి సంస్కృతిని విడదీయాలనుకున్నాడు. విడదీశాడెవరు? రావణాసురుడు అనే రాక్షసుడు. విడదీసినప్పుడు కాలం ఊరుకుంటుందా? ఊరుకోదుగా. కాలం అనే లక్ష్మణుడు వచ్చి హద్దు గీశాడు, దాటొద్దు అని. సంస్కృతిని వెళ్ళనివ్వకుండా కాపలా కాసి అక్కడ ఒక అడ్డు గీత గీశాడు. తప్పని పరిస్థితుల్లో సంస్కృతి మోసపోయి దాటవలసి వచ్చింది. మోసపోయి దాటినప్పుడు ఏం జరిగింది? ప్రమాదం జరిగింది.
అవును.
మళ్ళీ ఎవరొచ్చారు ఈ ధర్మాన్ని సంస్కృతిని కలపడానికి? ఆంజనేయుడని వివేకం వచ్చి ఈ ధర్మాన్ని సంస్కృతిని కలిపింది కదా.
ఆంజనేయుడు. అవును.
ఇది రామాయణ గాథ. ఇకపోతే కళ్యాణ విషయం వచ్చేసరికి ఇక్కడ అర్థం ఏమిటంటే, రాముడు జగత్ప్రభు, జగత్తుకి కళ్యాణం. అందుకని రాముడు కళ్యాణం ప్రతి ఏటా ఎప్పుడు జరుపుకుంటున్నాం మనం? చైత్ర నవమి రోజు జరుపుకుంటున్నాం. జనక మహారాజు భూమిని దున్నుతూ ఉన్నప్పుడు, ఆ దున్నుతున్నప్పుడు ఏర్పడినటువంటి నాగటి చాలు, ఆ నాగటి చాలులో నుంచి దొరికింది ఎవరు? ఈ బిడ్డ. ఈ బిడ్డ దొరికినప్పుడు ఏమని పేరు పెట్టాడు? సీత అని పేరు పెట్టాడు. సీత అని ఎందుకు పెట్టాడు? నాగటి చాలులో దొరికింది కాబట్టి సీత. సీత అంటే నాగటి చాలు, నాగటి చాలు అంటే సీత,
హుహు.
మీనింగ్ అది. అప్పుడు ఈ నాగటి చాలులో ఈ సీత అనేటటువంటి దొరికినప్పుడు, దొరి లభ్యమైనప్పుడు నేలమేఘశ్యాముడైనటువంటి శ్రీరామచంద్రుడు, మేఘాలు ఏ రంగులో ఉంటాయి? నీలి రంగులో ఉంటాయిగా. ఆయన పేరేమిటి? మేఘాలని మేఘశ్యాముడు అంటాం కదా, అందుకే నేలమేఘశ్యామ రామ అంటాం కదా. ఆ నేలమేఘశ్యాముడు దేనిని వంచితే సీతను వరించాడు?
శివధనుస్సు.
శివధనుస్సును వంచితే. అక్కడ ఈ నేలమేఘశ్యాముడు ఇంద్రధనుస్సుని వరిచినప్పుడు పడే తొలకరి జల్లు నాగటి చాలులో పడినప్పుడు, లవకుశలనే మొలకలు ఎత్తినప్పుడు, అన్నం మన నోటికి వస్తున్నప్పుడు అదే జగత్తుకు కళ్యాణం.
అబ్బా!
అందుకే అన్నమో రామచంద్ర అంటాం మనం. మరి అన్నం లేకపోతే జగత్తుకు కళ్యాణం ఏది? ఇదమ్మా దీని యొక్క పరమార్థం.
కాబట్టి వాయుపుత్రుడు అన్నాం ఆంజనేయుడు. ఆ వాయుపుత్రుడు దేనికి పుత్రుడు? వాయువుకు పుత్రుడు. ఎక్కడి నుంచి వెళ్తున్నాడు? లోపలికి వెళ్తున్నాడు, మళ్ళీ బయటకు వస్తున్నాడు, లోపలికి వెళ్తున్నాడు, మళ్ళీ బయటకు వస్తున్నాడు. ఎవరు? వాయుపుత్రుడు. ఆ వాయుపుత్రుడు అంటే దాని అర్థం అదే. అటువంటి వాయుపుత్రుడను వివేకంతో వీళ్ళిద్దరినీ కలిపాడు. పట్టాభిషేకమైంది, మళ్ళీ కళ్యాణం జరిగింది. కాబట్టి ఈ రామ కళ్యాణం అనేది ప్రతి ఏటా ముఖ్యంగా గ్రామాలలో చలువ పందిళ్ళు వేసి, అంటే గంగాళాల నిండా పానకాలు తయారు చేసి, వడపప్పు తయారు చేసి, మంచి ఎండాకాలం కదా, రామచంద్రుడి యొక్క కళ్యాణం మిట్ట మధ్యాహ్నం పన్నెండు గంటలకు అభిజిత్ లగ్నంలో జరుగుతుంది.
హ్మ్. అవును. అవును.
మన ఒంటిమిట్ట ఆలయంలో సాయంకాలం చేస్తారు. మన ధర్మపురి క్షేత్రంలో కూడా మేము సాయంకాలమే చేస్తాం.
హుహు.
ఎందుకంటే ఆ కళ్యాణం చూసేటప్పుడు కూడా కొంచెం ఆహ్లాదంగా ఉండాలిగా. ఉదయం పుట్టాడు, మంగళ స్నానాలు చేయిస్తాం, సాయంకాలం పెళ్లి కుమారుని చేయటం, కళ్యాణం సాయంత్రం చేయడం.
హ్మ్.
ఈ సాంప్రదాయం మనకి ఎక్కడ కూడా జరుగుతుంటుంది. రెండవది, మన దేశంలో ముఖ్యంగా మన ధర్మంలో దాంపత్య ధర్మానికి చాలా ఉన్నతమైనటువంటి ఔన్నత్యం కలిగినటువంటి స్థితి.
అవును.
దాంపత్య జీవితం అనేది అదొక యజ్ఞం, అది ఒక సృష్టి యజ్ఞం. ఆ సృష్టి యజ్ఞం మైలపడిపోతూ ఉంటుంది అప్పుడప్పుడు ఏమ్మా. అందుకని భార్యాభర్తలు అనేటటువంటిది ఈ సృష్టికి మూల కారణం. సీతమ్మ ఏం చేసింది? మనకు చూపించింది అక్కడ. వీళ్ళిద్దరూ కూడా ఎడబాటు రావడానికి కారణం ఏమిటి? సమాజానికి, ప్రజలకి తాము జీవించినటువంటి ఆదర్శవంతమైనటువంటి జీవితాన్ని ప్రజలు కూడా అలా జీవించటానికి కష్టమైన దుఃఖమైన ఏదైనా అలా అడ్జస్ట్ అయిపోమని చెప్పాల, సరిదిద్దుకుంటూ వెళ్ళమని రామాయణం బోధించింది. సీత ఎక్కడ అడ్జస్ట్ అవ్వలేదు చూడమ్మా నువ్వు,
హ్మ్.
వద్దు నువ్వు నువ్వు అమ్మకి సేవ చేసుకుంటూ ఇక్కడ ఉండు. అమ్మ తల్లికెళ్ళి ఏం చెప్పాడు? అమ్మ నువ్వు నాన్నగారికి సేవ చేసుకుంటూ ఉండమన్నాడు అడవులకు వెళుతూ. నేను నీతోనే వస్తాను రామచంద్ర, నిన్ను విడిచి నేను ఉండలేనని తల్లి కౌసల్యాదేవి ఏడిస్తే, వద్దు వద్దమ్మా నువ్వు నాన్నగారికి సేవ చేసుకుంటూ ఉండు అన్నాడు. సరే అని చెప్పి పాప ఆవిడ ఆగిపోయింది కుమారుడు చెప్పినట్టుగా. చివరికి సీతమ్మ గదిలోకి వెళ్ళి, సీత నేను ఇట్లా వెళ్ళిపోతున్నాను, ఇక్కడ నువ్వు అప్పుడే అక్కడ అక్కడికి రావద్దు, అక్కడ ముళ్ళు ఉంటాయి, రాళ్ళు ఉంటాయి, క్రూర మృగాలు ఉంటాయి, అవి ఉంటాయి ఉంటాయి అని చెప్పేసి గబగబా చెప్పేస్తుంటే అవన్నీ విని, నేను అన్నీ వింటున్నానులేండి చెప్పండి. ఓహో మీ అమ్మగారికి ఒక న్యాయం, నాకు ఒక న్యాయమా? మీ అమ్మగారినేమో భర్తకు సేవలు చేసుకోమని చెప్తారా, నా భర్తకు నేను సేవలు చేసుకోవద్దా? అయితే మా రామ మా నాన్నగారు అయోధ్యకిచ్చి పెళ్లి చేశారా లేకపోతే ఈ పురుష రూపంలోని ఈజీ పెళ్లి చేశారా అని సన్నాయి నొక్కులు నొక్కింది. నవ్వుకుంటూ తీసుకెళ్ళాడు రాముడు. అలా సరిదిద్దుకుంది. ఆ తర్వాత మరీ ఆత్మగౌరవం ఆత్మాభిమానానికి దెబ్బ తగిలినప్పుడు అమ్మ దగ్గరికి వెళ్ళింది.
హ్మ్.
ఇక మరీ కష్టాలు భరించలేకపోతే ఇక నేను అలసిపోయాను, ఇక ఇక ఈ పరీక్షలకు తట్టుకునే స్థితిలో ఇక నేను లేను అని చెప్పి భూమాత దగ్గరికి వెళ్ళి కాసేపు సేద తీరి వస్తాను. మనం కూడా అలసిపోయినప్పుడు పుట్టింటికి వెళ్ళి రాము.
అవును. హుహు.
అప్పుడప్పుడు మన అలసట తీర్చడానికి, మనల్ని ప్రేమగా చూడటానికి, పెళ్ళయిన తర్వాత మెట్టెలు పెట్టడానికనో, బట్టలు పెట్టడానికనో, ఒడిబియ్యం పోయడానికనో పుట్టింటికి ఎందుకు తీసుకెళ్తారు? సేద తీర్చడానికి, ప్రేమను చూపించడానికి. అదే సీతమ్మ జీవితం మన జీవితానికి ఉన్న పోలికలే. అందుకని మనం కూడా కష్టాలు పడుతూనే ఉన్నాం, మళ్ళీ సేద తీరుతూనే ఉన్నాం. సీతమ్మ కూడా అలాగే చేసిందిగా. అందుకని సీతారాముల ఫోటో పెట్టుకుంటే మన ఇంట్లో కళ్యాణమే చేసుకోగా. కష్టాలు పడ్డారని ఏం మానేయలేదే.
హ్మ్.
అది ఉండబట్టే కదా మనం కాపురాలు నిలబెట్టుకోగలుగుతున్నాం. అందుకని రామాయణం అనేటటువంటి తప్పకుండా చదివి తీరాలి. కుటుంబ వ్యవస్థ బాగుపడాలంటే, దాంపత్య ధర్మం ఎప్పుడు పది కాలాల పాటు నిలబడాలి అంటే ఇది ఇది ఒక ఆత్మ సంగమం, మానసిక సంగమం ఇది. కానీ కేవలం రెండు దేహాలు కలవడం కాదు కదా దాంపత్య ధర్మం అంటే. అది కదా మన భారతీయత. అలాంటి అర్ధనారీశ్వర దీంట్లోకి చేరాలి అంటే ఈ సీతారాముల యొక్క గాథను చదవాలి, కళ్యాణం జరుపుకుని మన కళ్యాణాన్ని కూడా గుర్తు చేసుకుంటూ, మన దాంపత్య ధర్మాన్ని కూడా నెమరు వేసుకుంటూ, ఎక్కడైనా తప్పొప్పులు జరిగి ఉంటే సరిచేసుకుంటూ, సరిదిద్దుకుంటూ మనం వెళ్ళడం కోసం రాముడి యొక్క కళ్యాణం.
హ్మ్.
అందుకని గ్రామ గ్రామం కూడా పందిళ్ళు వేసుకుని ఆ తొమ్మిది రోజులు కూడా రామకోటి ఉత్సవాలు చేసుకుని శ్రీరామ శ్రీరామ అనే పుస్తకాలు పెద్దవాళ్ళందరూ కూడా ఖాళీగా కూర్చున్నప్పుడు ఏదో కోడళ్ళ మీదకి వెళ్ళడమో, లేకపోతే తోడు కోడళ్ళు దెబ్బలాడుకోవడమో, భార్యాభర్తలు ఇలాంటి పరిస్థితులు లేకుండా వాళ్ళకి శ్రీరామ అనేటటువంటి రాస్తూ ఉండడని ఆ రామకోటిని వ్రాయించడం, ఏది వృద్ధులైపోయిన వృద్ధాప్యంలో ఉన్నప్పుడు వానప్రస్థాశ్రమంలో అవన్నీ తీసుకుని అక్కడికి వెళ్ళడం, అలాగే కళ్యాణం జరుగుతున్నప్పుడు తల్లులందరూ రామ శ్రీరామ అంటూ ఆ వడ్ల గింజలను చాలా జాగ్రత్తగా రాముడి నామం చెబుతూ ఒలిచి తలంబరాలకు పంపించడం.
హ్మ్. ఆ!
నెలకు మూడు వానలు కురిసేవి. మేము చిన్నప్పుడు చూసాం. పాడి పంటలు సమృద్ధిగా ఉండేవి.
హ్మ్.
ఇంటికి బంధుజనాలు వస్తూ ఉండేవాళ్ళు. బంధువులు ఇంటి నుంచి వెళ్ళిపోతుంటే ఏడుస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళు పెట్టెలు దాచేసేవాళ్ళు, తాళాలు దాచేసేవాళ్ళు. వాళ్ళు బంధువులు వస్తున్నారంటే భయం, హోటల్లో దిగి ఇంటికి వస్తున్నారు. అందుకు రామ కళ్యాణం. ఇవన్నీ సరిచేసుకోవడానికి ఏ ఏ ఏటికాయాడు ఏ ఏటికాయాడు మనం సరిచేసుకుంటూ తప్పులను దిద్దుకుంటూ ఉండడం కోసమే రాముడి కళ్యాణం జరుపుకోవటం అనేది మన పూర్వీకులు, మన ఋషులు మనందరికీ ఒక సంప్రదాయంగా ఇచ్చారు తల్లి.
ఈ అయోధ్య భారతీయం అనేటువంటి కార్యక్రమం ద్వారా కొన్ని రోజులుగా మీరు చాలా మంచి విశేషాలు, అయోధ్య వెనుకున్నటువంటి విశేషాలు చెప్తూ వచ్చారు కదమ్మా. ఇప్పుడు శ్రీరామనవమి. చాలామందికి ఒక మనసులో ఒక కోరిక ఉంటుంది, అయోధ్యలో రామ కళ్యాణాన్ని చూడలేమా, ఎప్పుడు చూస్తాము అనేటువంటి తపన. అంటే అటువైపు ఇటువంటి సంప్రదాయాలు ఉంటాయమ్మా, మీకు బాగా తెలుస్తుంది కాబట్టి మీరు ఎన్నో ఏళ్లుగా ఒక పుట్టిల్లులాగా అక్కడికి వెళుతూ రావడము, అక్కడ పరిస్థితులు కూడా మీకు తెలుసు కాబట్టి.
తక్కువ
కళ్యాణాలు లాంటివి ఉంటాయమ్మా? మనకి ఆ కోరిక తీరుతుందా భవిష్యత్తులో అయినా?
తక్కువ. ఇప్పుడు ఏమైనా మరి రేపు, ఎందుకంటే మన సౌత్ సిస్టమ్స్ను కూడా కొన్ని అక్కడ ప్రవేశపెడుతున్నారుగా.
ఆహా!
ఇప్పుడు శిల కూడా మన కృష్ణశిల వెళ్ళింది, సౌత్ ఇండియా నుంచే తయారు చేసిన వాడు సౌత్ ఇండియానే.
హ్మ్. అవును.
దక్షిణ భారతదేశం యొక్క సాంప్రదాయాన్ని కూడా వాళ్ళ భవిష్యత్తులో ప్రవేశపెడతారేమో రామ కళ్యాణం. చక్కగా రామలీల అను మైదానాల్లో రామలీలాలు చేసుకోవడం, ఆ రాముడి యొక్క గాథలను వినడం అనేది ఎప్పుడు జరుగుతుందమ్మా. అదేమో పుణ్యభూమి, ఇది కర్మభూమి. ఇక్కడ కర్మకాండలు ఎక్కువ, అక్కడ ఎక్కువగా పారాయణలు చేసుకుంటూ దానిని చరిస్తూ తిరుగుతూ ఉంటారు అక్కడ ప్రదేశాలను బట్టి.
హ్మ్. హ్మ్. హుహు.
ఒక్కొక్క ప్రదేశానికి ఒక్కొక్క సాంప్రదాయం ఉన్నదమ్మా. ఇప్పుడు నేను మన కేరళ వెళ్ళాను.
హ్మ్.
కేరళ వెళితే నాకు ఎంత అద్భుతమైన విషయం తెలిసిందంటే ఎప్పుడు తెలియదు నాకు. శ్రవణ మాసాన్ని వాళ్ళు రామమాసం అని పిలుస్తారు.
ఆహా!
శ్రవణ మాసాన్ని రామమాసం అని ఎందుకు పిలుస్తారంటే అక్కడ రామ లక్ష్మణ భరత శత్రుఘ్నుల ఆలయాలు ఉన్నాయి. మన పంచారామాలను ఒకే రోజులో మనం ఎలా అయితే దర్శనం చేసుకుంటామో ఆ మాసంలో వీళ్ళందరూ ఒకే రోజున ఈ నలుగురు దేవాలయాలని సందర్శించుకుంటారట. దానిని శ్రావణ మాసం అనరు, రామమాసం అంటారు కేరళలో.
ఓహో!
అలా ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క పద్ధతిలో జరుపుకుంటూ ఉంటారు వాళ్ళ విధానాలు. సంప్రదాయం ఒకటే, కానీ ఆచరించేటువంటి విధానాల్లో కొంచెం మార్పు ఉంటుంది.
అలాగే శ్రీరామనవమి తొమ్మిది రోజుల పాటు మన వైపు వేడుకగా జరుపుకుంటాము, రామ నవరాత్రులు అని చేస్తాం కదా. దీని వెనుక మనం తెలుసుకోవాల్సినటువంటి విషయాలు కానీ ఆధ్యాత్మిక అంశాలు కానీ ఏమన్నా ఉన్నాయమ్మా?
అన్నీ అవే కదా తల్లి.
హ్మ్.
ఇందాక మొట్టమొదటి నిన్న చెప్పినట్టు ఇప్పుడు ఈ పదహారు లక్షణాలు ఎవరిలో ఉన్నాయా, ఈ పదహారు లక్షణాలను ఏదైతే అడిగాడో, గుణవంతుడు, శక్తివంతుడు, ధర్మజుడు, స సత్యవాక్ పరిపాలకుడు, ఏమ్మా ఇవన్నీ ఏవైతే ఉన్నాయని అడిగాడే, మరి ఆ లక్షణాలు పదహారు లక్షణాలు లేకపోయినా కొన్ని లక్షణాలైనా పుణికిపుచ్చుకోవాలిగా.
అవును. అవును.
పదహారు ఉంటే రాముడివే అయిపోతాం. అన్నీ కాకపోయినా కనీసం కొన్నైనా మనం ఆచరించగలిగితే మిగతా ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. మొత్తానికి నాకు అర్థమైన విషయం ఏంటి, ఈ మధ్యకాలంలో రాముడిని అక్కడ బాలరాముడిని ప్రతిష్ఠించుకున్న తర్వాత ఉత్సాహంతో చాలామంది మళ్ళీ ఈ విధంగా పిల్లలలో దానిని ఉద్దీపింప చేయటానికి ఒక గొప్ప ప్రయత్నం జరుగుతోంది. ఇప్పుడు నేను దేవి మన రామనవరాత్రులు చేస్తున్నాను కదా, వసంత నవరాత్రులు.
హ్మ్.
నిన్న మొన్న పిల్లలు వచ్చారు, ఈరోజు కూడా వస్తారు మన దగ్గరికి పిల్లలు. వాళ్ళు నేర్చుకున్నవన్నీ కూడా చక్కగా, ఇంత చిన్న పిల్లలు కనీసం బల్పం పెన్ను కూడా పట్టుకోలేని స్థితిలో ఉన్న పిల్లలు వచ్చి అద్భుతంగా పాటలు పాడుతున్నారు మా రాముడి మీద, పద్యాలు చెప్తున్నారు మా గద్యాలు చెప్తున్నారు మా పిల్లలు, చక్కగా వాళ్ళకి నృత్యాలు నేర్పిస్తున్నారు.
హుహు.
ఈ ప్రయత్నం కనుక ఇంకా జరిగి రేపు వచ్చేటటువంటి దీంట్లో సంవత్సరం నుంచి మన విద్యా విధానంలో మార్పు తెచ్చుకుని ఈ ఇంగ్లీష్ రైమ్స్కు బదులుగా మన తెలుగులో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి పద్యాలు, ఆ పొడుపు కథలు, సామెతలు ఏవైతే ఉన్నాయో అవి కూడా చిన్నప్పటి నుంచి పిల్లలకి నేర్పిస్తే, పిల్లలు ఉన్నది నలగడానికి కాదు వెలగడానికి. విద్యార్థులు వాళ్ళని వెలిగింపే చేసేది మంచి సరైన ఆధ్యాత్మిక విద్య. ఈ భౌతిక విద్యతో పాటు ఆధ్యాత్మిక విద్యను కూడా చిన్నప్పటి నుంచి పిల్లలకి నేర్పిస్తే తప్పకుండా మనం అనుకున్నటువంటి దేశం, అనుకున్నటువంటి రామరాజ్యం సిద్ధిస్తుంది. ఆ ప్రయత్నాలు జరుగుతున్నట్టు అనిపిస్తుంది నాకు బాగా, ఎక్కడ చూసినా.
ఇప్పుడు రామయ్య తండ్రి ఇచ్చినటువంటి అన్ని గుణాలని మనం అందుకోలేకపోయినా, పాటించలేకపోయినా, అంటే మా వంటి వారు ఎవరైనా అందుకోలేకపోయినా, పాటించలేకపోయినా, రాముడికి ఒక భక్తుడిగా ఏ లక్షణాన్ని కలిగి ఉన్నా రామయ్య తండ్రి మనల్ని ఇష్టపడతాడు అనేందుకు, ఎందుకంటే ఆయన చుట్టూ చాలా మంది ఉన్న ఆంజనేయుడు వంటి వాళ్ళని ఆలింగనం చేసుకునేంత ప్రేమ కురిపించారు స్వామివారు. ప్రే తన చుట్టూ ఉండేవాళ్ళంతా కూడా అంతే ధర్మాన్ని ధర్మాన్ని పాటిస్తూ వెళ్ళారు.
పూర్వభాషి పూర్వ అందరినీ తానే పలకరించేవాడు, ముందు ప్రేమగా చూసేవాడు, జితక్రోధుడు, ఎవరి మీద క్రోధం లేదు ఆయనకి.
అవును.
ఆ క్రోధం కూడా
అంటే ఇప్పుడు శ్రీరామనవమి వచ్చింది కదా, ఈ తొమ్మిది రోజులు పూజలు చేసేద్దాము, నవమి వచ్చింది కదా కళ్యాణం జరిపించేస్తాము, రామకోటి రాస్తాము అనేది కాదు. రామయ్య తండ్రి ఒక భక్తుడు ఎలా ఉంటే ఆయన నిజంగా ఇష్టపడతారు ఆ భక్తుడిని అనేందుకు ఎటువంటి లక్షణాలు ఉండాలమ్మా? మనం ప్రస్తుత జీవన శైలికి పాటించదగ్గవి చెప్పండి అమ్మా.
చాలా సింపుల్ అమ్మా, హిపోక్రసీ లేకోకుండా. ఇప్పుడు కలియుగం కదా అనుకుని కొన్ని మేనేజ్ చేయటానికి ఆపద్ధర్మంగా కొన్ని కొన్ని అబద్ధం కాదు కానీ మేనేజ్ చేయటానికి కొన్ని ఆడవలసి వస్తుంది. అది
అవును.
అవి తప్ప మిగతాది వీలున్నంత వరకు సాదాగా మనం జీవిస్తూ ఉన్నతంగా మనం ఆలోచించగలగాలి. అనవసరపు డబ్బు వెంట పడుతున్నాం మనం, అక్కర్లేని దాని వెంట పడుతున్నాం.
అవును.
అవేవి లేనప్పుడు ఒక్కొక్కదాన్ని వదిలించుకుంటూ ఉంటే చాలా ఆనందం ఉంటుందని సత్యం తెలియాలి. మనం విషయలంపటాలలో పడిపోయి అసలైన ఆనందాన్ని కోల్పోతున్నాం. అవి ఇవి పోగు చేసుకోవటంలో పడిపోతున్నాం. ఆ పోగు చేసుకున్న కొద్దీ కూడా నువ్వు బంధింపబడుతున్నావు. నువ్వు ఎప్పుడైతే నువ్వు నీ జీవితానికి నీ జీవికకు సరిపడినటువంటిది ఉంటే చాలు, అంతకు మించి ఏదైతే పొందుతో అది అపరిగ్రహం అవుతుంది. అది అది అటువంటి జ్ఞానాన్ని కనుక కలిగి ఉంటే నీ జీవితం సుఖపడితే చుట్టూ ఉన్న వాళ్ళు కూడా సుఖపడతారు. అంతా నాకే కావాలి, నేనే పోగు చేసుకోవాలని వాళ్ళు ఏమవుతుంది, చివరికి ఏమవుతుంది? అది జైళ్ళు పాలవుతాం, అవమానపడతాం, ప్రజల చేత అవహేళన చేయబడతాం. ఇవన్నీ కాకోకుండా తృప్తిగా జీవించటం అనేటటువంటిది కావాలి. పరమాచార్య ఎప్పుడు చెప్పారు, గొప్ప గొప్ప ధనిక దేశాలు కూడా తమ సంపదని పేద దేశాలకి పంపించండి. కొన్ని చోట్ల భోజనం లేక మట్టి తింటున్నారమ్మా, మట్టిని రొట్టెగా చేసుకుని తింటున్నది చూస్తున్నాం మనం. రేపు మనం కూడా చూడబోతున్నాం, నీళ్లు లేక ఆహారం లేక బాధపడే రోజులు రాబోతున్నాయని హెచ్చరిక చేస్తున్నారు సైంటిస్టులు. ఇంకా మనం తెలుసుకోకపోతే ఎలా? ఎంతంత వృధా చేస్తాం. అన్నమో రామచంద్రాన్ని అలమటిస్తూ ఉంటే పెళ్ళిళ్ళ పేరిట, పేరెంటాల పేరిట ఎంత అన్నాన్ని పారేస్తుంటే రాముడు సహిస్తాడా?
కాబట్టి ఇటువంటి లక్షణాలని సాదాగా జీవిస్తూ, తృప్తిగా జీవిస్తూ పది మందికి సహాయపడే జీవితాన్ని మనం ఎప్పుడైతే అలవాటు చేసుకుంటామో, రామచంద్రుడు ఏ విధంగా అయితే హనుమంతుడిని ఆలింగనం చేసుకున్నాడో, ఎలా మాట్లాడితే రాముడు ఆనందపడతాడో, హనుమంతుడి యొక్క లక్ష్మణుడు ఆ వస్తున్న హనుమంతుడిని చూసి ఏదో మాట్లాడే, నీకేం తెలుసు ఉండు ఒకసారి ఆయన మాట్లాడుతున్నప్పుడు విను అంటాడు. ఒక్కొక్క మాట మాట్లాడుతూ ఉంటే ఎంత పులకించిపోయాడు ఆంజనేయుడి యొక్క మాట. వ్యాకరణ పండితుడు అవతలి వాడిని నొప్పించకుండా ఒప్పించగలగడం అనేటువంటిది మేనేజ్మెంట్ స్కిల్స్ అనేవి హనుమంతుడికి ఉన్నట్టు ఎవరికి ఉన్నాయమ్మా?
ఫైనల్గా పండగల వెనుక పరమార్థం ఏంటమ్మా? రామనవమైనా ఏదైనా, ఏ పండగ ద్వారా అయినా, శ్రీరామచంద్రమూర్తి అయినా ఎవరైనా మనకిచ్చేటువంటి సందేశం ఏంటి, మనం తెలుసుకోవాల్సిన విషయం ఒక్క మాటలో చెప్పి ముగిద్దామమ్మా.
మన పండుగలన్నీ ప్రకృతితో ముడిపడి ఉన్నాయమ్మా. ఉగాది నుంచి రామనవమి తీసుకో, దసరా, మానవుల జీవితాలకి ప్రకృతికి ఒక సమన్వయం. దాంట్లో ఆరోగ్యపరమైన అంశాలు ఉంటాయి, సాంఘికపరమైన అంశాలు ఉంటాయి, సాంస్కృతికపరమైన అంశాలు ఉంటాయి, అన్నీ మిళితం చేయబడి ఉంటాయి. సపోజ్ వాళ్ళ రామనవమి కళ్యాణం చేసుకుంటున్నాం అనుకోమా, దాని మీద కొన్ని లక్షల మందికి ఉపాధి లభిస్తుంది. అది సాంఘికపరమైన అంశం. పూలదండలు, పానకం తయారు చేసుకున్న బెల్లం, మిరియాలు లాంటి వస్తువులు కొనుక్కోవడం, పండితులకు సంభావనలు ఇవ్వటం, దాన ధర్మాలు చేయటం, వీటి ద్వారా సమాజంలో అనేక మంది జీ జీవిక ఏర్పడుతుంది. ఆర్థికంగా వాళ్ళకు ఒక సహకారం అందించడం జరుగుతుంది. సాంస్కృతిక పరంగా ఇందాక నేను చెప్పినైనా చెప్పినట్టుగా సీతమ్మ వారి యొక్క సంస్కృతి, అలాగే లక్ష్మణస్వామి ఎలా మాట్లాడాడు చూడు, నాకు కళ్ళ నిండా నీళ్లు తిరుగుతున్నాయి లక్ష్మణ, ఈ నగల మూట చూస్తే ఇందులో మీ వదినవేమో చూడు అంటాడు. అన్నయ్య నాకు ఆ కేయూరాలు అవన్నీ ఏమీ నాకు అన్న వదిన గారిని ఎప్పుడు నేను ముఖంలోకి చూడలేదు కదా, ఎప్పుడు ఆవిడకి పాదానికి మాత్రమే నమస్కారం చేసుకునేవాడిని కాబట్టి ఆ పాదాలకు అందేలైతే గుర్తుపడతానని చెప్పి అవి అందేలు గుర్తుపడతాడు.
అబ్బా,
అంటే ఒక మరిదికి ఒక వదినకి ఉన్న అనుబంధం, సంస్కారం ఏం అవన్నీ కూడా మనకి తెలియజేస్తారు కదా. అట్లా ఆ సంస్కృతిని ఆంజనేయుడు ఎలా మాట్లాడాడు, లక్ష్మణుడు ఎలా, ఈ సంస్కృతిని గుర్తు చేసుకుంటూ ఆ కళ్యాణ ఘట్టంలో సీతారాముల కళ్యాణం చూతమరారండి అని ఆ పాట పాడుతూ ఉన్నప్పుడు అనుబంధం, మన దాంపత్య ధర్మాన్ని మళ్ళీ మనం గుర్తు చేసుకుని తప్పొప్పులను సరిదిద్దుకోవటం, ఇవన్నీ లాభాలు ఉన్నాయి పండుగలు, పర్వదినాలు, ఏ పండుగైనా అంతే.
అద్భుతం అమ్మా, అద్భుతం. ధన్యవాదాలమ్మా. పండగ అంటే నైవేద్యము, ముగ్గు వేయడము, తోరణాలు కట్టడం వరకు మాత్రమే ఇప్పటి వరకు తెలుసుకున్నాం. ఎందుకు భారతీయం సత్యవాణి గారు అన్నారు అనేది మీ మాటల ద్వారా ఇప్పుడు తెలుసుకున్నాము. నిజంగా ఎంత చక్కని విశేషాలు. ప్రతిదాన్ని మనం ఎప్పుడూ కూడా కొన్నిటి వరకే పరిమితం అయిపోకుండా విలువలు తెలుసుకుంటూ ప్రతిదాన్ని ఆచరిస్తే ఎంత బాగుంటాయి అనేది చాలా చక్కగా వివరించి చెప్పారు. ఈ తొమ్మిది రోజుల కార్యక్రమంలో మీరు చెప్పిన మాటలు నిజంగా అమూల్యమైనటువంటి వజ్రం కన్నా అమూల్యమేమో అని అనిపించిందమ్మా. ధన్యవాదాలమ్మా.
ధన్యవాదాలు తల్లి. మరోసారి మీ అందరికీ నా శుభాకాంక్షలమ్మ, శుభాభినందనలు.
చూసారు కదండి శ్రీరామనవమి ప్రత్యేక కార్యక్రమం అయోధ్య భారతీయం. గత కొన్ని రోజులుగా చక్కగా మన అయోధ్య రామ జన్మభూమి వెనుకున్నటువంటి విశిష్టతలు కావచ్చు, జరిగినటువంటి విశేషాలు కావచ్చు, ఇప్పుడు తెలుసుకోవాల్సినటువంటి రామతత్వం గురించి కావచ్చు, అన్నీ మీ అందరికీ ఉపయోగపడ్డాయి అని ఆశిస్తున్నాము. ఇది వాల్టి అయోధ్య భారతీయం. మరొక కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
రామ్ సియా రామ్ సియా రామ్ జయ జయ రామ్, రామ్ సియా రామ్ సియా రామ్ జయ జయ రామ్.